అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వగలు నేర్చిన వనజాక్షి, రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి కథలోకి వెళ్దామా? శృంగారపట్టణం అనే పెద్ద ఊళ్ళో వనజాక్షి అనే స్త్రీ ఉండేది. దుర్గ కథ మొదలెట్టింది. మీనాక్షి శ్రద్ధగా వింటోంది. దుర్గక్క ఆగు, నేను వస్తున్నాను. రాము కేక విని మీనా మోహం చిట్లించింది. ఇక కథ సాగినట్టే. అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేస్తాడు. దుర్గ నవ్వింది. పర్వాలేదు అంటూ చెప్పక్క. మీనా నేనేం విసిగించనులే, బుద్ధిమంతుళ్లా కూర్చున్నాడు రాము. వనజాక్షి ఉందా? ఆవిడేమో చాలా వగల మారిది. తీయని కబుర్లు చెప్పి ఒకరికి ఒక్క పిసరు సహాయం చేయకుండా అందరి వద్ద అన్నీ తెచ్చుకుని కాలక్షేపం చేసేది. వనజాక్షి కాసిని మజ్జిగ నీళ్లు పోస్తావా అంటే పక్కింటి పిన్ననుకో, అయ్యో కాస్త ముందడగద్దా, ఇప్పుడే అవతల వీధి వాళ్ళకు పోశాను అనేది. అదంతా ఒట్టిదే. ఇంటికి చుట్టం వస్తే అమ్మో అయ్యో కడుపులో నొప్పి తలనొప్పి అంటూ ఆపసోపాలు పడిపోతూ ఉంటుంది. బాబు మీరు మా ఇంటికి ఎందుకు వస్తారు, మర్యాదలు చేయలేకపోతున్నాను, నాకు చావైనా రాదు అంటే పాపం వచ్చిన వాళ్ళు చక్కా వెళ్ళిపోయేవారు. దుర్గక్క మరి ఆమెకు భర్త అత్త లేరా? రాము ప్రశ్న. ఎందుకు లేరు, వగలమారి వంటలు తినలేక వాళ్ళ కూతురు అత్త కూతురు దగ్గరుండిపోయింది. భర్త కొన్నాళ్ళు భార్యను మందలించినా డబ్బు ఆదా అవుతుందని ఊరుకున్నాడు. ఆవిడ వగలు ఎన్నాళ్ళు దాగుతాయి, ఊరందరికీ తెలిసిపోయింది. వగలమారి వనజాక్షి అని పేరు పెట్టారు. ఎవరు దేనికి ఆమె ఇంటికి వెళ్ళరు. ఇది ఇలా ఉండగా ఒకరోజు కాశీకి వెళ్ళే యాత్రికులంతా ఆ ఊరి కరణం గారింట్లో బస చేశారు. ఆయన వారికి భోజన సదుపాయాలు చేశాడు. అందరూ తాము చూసిన విశేషాలు చెప్పసాగారు. కరణం కూడా ఈ మాట ఆ మాట చెప్పి, ఈ ఊళ్ళో ఒక వనజాక్షి ఉంది, తీయని మాటలతో కడుపు నింపుతుంది. ఆవిడ దగ్గర ఎవరన్నా ఏం తెచ్చినా 100 రూపాయలు బహుమతిస్తాను అన్నాడు. ఆయన నవ్వులాట కన్నా యాత్రికుల్లో ఒకరైన తెనాలి రామకృష్ణ లోతుగా తీసుకున్నాడు. ఎందుకు ప్రయత్నించకూడదు, నా దగ్గర దారి ఖర్చులకు డబ్బు కూడా లేదు అనుకున్నాడు. కరణం గారు, ఆవిడింట్లో సుష్టిగా భోజనం చేసి వస్తానండి అన్నాడు పందెం కాసినట్టుగా. కరణం పక్కున నవ్వాడు. ఏకంగా భోజనమే ఎందుకండి ఆశ, ఒక గ్లాసు మజ్జిగ తాగిరండి చూద్దాం. రామకృష్ణ భోజనమే చేస్తానని గట్టి పట్టుబట్టాడు. మరోరోజు భోజనాల వేళ జోలే కమండలం పట్టుకుని వనజాక్షి ఇంటికి వెళ్ళాడు. అమ్మా, తమ ఉదార స్వభావం విని వచ్చాను, కాశీయాత్రికుణ్ణి తల్లి, ఈ పూట మీ ఇంట్లో భోజనం పెట్టించు, అన్నపూర్ణలా ఉన్నావు మాతా అన్నపూర్ణ అన్నాడు. వానజాక్షి ఎంత తక్కువదా బాబు, అతిథి సేవా భాగ్యం కంటే నాకేం కావాలి, ఒడ్లు దంచాలి వండాలి అంటూ మానెడు ఒడ్లు వాకిట్లో పోసి ఎండే ఒడ్లు 7 దినాలు అంది. రామకృష్ణ ఆమె ఆంతర్యం కనిపెట్టాడు. నేను పండేదే పడక 10 దినాలు, అంటూ అరుగు మీద పడుకున్నాడు. వనజాక్షి ఆశ్చర్యపోయింది. ఇది ఎక్కడ మొండిఘటంరా బాబు అనుకుంది. చూడు బాబు, బియ్యం పదులో చేసి వండుతాను. మా బావి నీళ్లు నాలుక తెగే ఉప్పులు, కాస్త ఊరు అవతలకు వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకో అంది. అతడు వెళ్ళగానే తిని ఎక్కడైనా కాలం గడపచ్చని. అమ్మా, ఇదిగో నా కమండలంలో నీళ్లు తెచ్చుకున్నాను. వనజాక్షి మొహం మాడిపోయింది మళ్ళీ. చూడయ్యా, విస్తళ్ళు లేవు, కాస్త వెళ్ళి మర్రాకులు కోసి తెచ్చుకో, అవి నా జోలిలో ఉన్నాయి అన్నాడు. లేదు పెట్టను అనే చెప్పే అలవాటు లేదు. పొలం నుంచి వచ్చిన భర్త చెవిలో ఏదో చెప్పింది. అతను అలాగేనని తల ఊపాడు. వనజాక్షి భర్త ఆమెను ఎడామెడా నాలుగు బాదాడు. ఆమె అయ్యో అంటూ ఏడవడం మొదలెట్టింది. నలుగురు కూడి ఎందుకయ్యా కొడతావు అంటూ అడిగారు. నా పెళ్ళాన్ని నేను కొడతాను, మీరెవరు అంటూ అందరినీ ఎడాపెడా దులిపేశాడు. అయ్యా కొట్టుకో చంపుకో అని అందరూ వెళ్ళిపోయారు. వనజాక్షి చీదుతూ బుడిబుడి దీర్ఘాలు తీస్తూ అటు ఇటు చూసింది. ఎక్కడా తెనాలి రామకృష్ణుడు కనపడలేదు. అమ్మయ్యా అని నిట్టూర్చి లోపలికెళ్ళింది. వెనకాలే భర్త వెళ్ళాడు. భార్యాభర్తలు నవ్వుకున్నారు. భర్త స్నానానికి వెళ్ళగానే భార్య చక్కగా నేల శుద్ధి చేసి రెండు ఆకులేసి అన్నం, పచ్చళ్ళు, కూర, పప్పు వడ్డించింది. తెనాలి రామకృష్ణుని ఓడించాననే గర్వంతో పాపం వడియాలు కూడా వేయించింది. అన్నీ చేసి చేతులు కడుక్కుని వచ్చింది. ఈ లోపల భర్త స్నానం చేసి వచ్చాడు. అతను పీట మీద కూర్చున్నాడు. ఎంతైనా నీ తెలివి అమోఘం వనిజ, లేకుంటే ఇంత మంచి వంటకాలు దారిని పోయే దానాయికి పెడతామా మురిసిపోయాడు. మొండిఘటం వదిలేలా కనిపించలా, అందుకే ఇంత నాటకం ఆడాల్సి వచ్చింది అంది. అయితే ఏముంది, నా పాత్ర నేను చక్కగా పోషించాను కదా, నిజంగా కొట్టినట్టే కొట్టలేదా? మరి నేను నిజంగా ఏడ్చినట్లే ఏడవలేదా? దెబ్బతో పారిపోయాడు, ఏమంటారు? వనజాక్షి ముసిముసిగా నవ్వుతూ నెయ్యి వడ్డించింది. మరి నేను వెళ్ళినట్టే వెళ్ళి తిరిగి రాలేదా అంటూ తెనాలి రామకృష్ణుడు వడ్డించిన రెండో విస్తర ముందు కూర్చున్నాడు. భార్యాభర్తలు తెల్లబోయి ముఖముఖాలు చూసుకున్నారు. కానీయండి అంటూ వనజాక్షి మొగుణ్ణి హెచ్చరించాడు. తలుపులు వేసున్నాయి, నువ్వెలా వచ్చావు? ఏముంది, మీరు మీ భార్యను కొట్టగానే ఏదో నాటకం అని తెలిసిపోయింది. అక్కడ బియ్యం సంచులు కనిపించినాయి. మీరు వీధిలో వాళ్ళని కసురుకుంటూ ఉండగా చల్లగా దూరాను అంతే. అమ్మా అన్నపూర్ణ, కాస్తంత నెయ్యి వంచు తల్లి అన్నాడు. ఏమంటుంది, చేతిలో నెయ్యి పాత్రుండే వెంటనే నెయ్యి వంచింది. వారు భోజనం మొదలు పెట్టబోయే అంతలో కరణంగారి మనిషి వచ్చి, అయ్యా అందరి భోజనాలు అయ్యాయి, తమరిని అయ్యా రమ్మన్నారు అని చెప్తూ ఆశ్చర్యంగా చూశాడు. రామకృష్ణుడు శుభ్రంగా భోంచేస్తున్నాడు. వాడు జవాబు వెనకనే వచ్చిన దోవన ఒకటే పరుగు వగరుస్తూ కరణం గారింటి ముందు వాలాడు. ఏమిట్రా తొందర? అయ్యా మీ 100 రూపాయలు గంగలో కలిసినాయి. వనజాక్షమ్మ రామకృష్ణయ్యకి భర్తతో పాటుగా చక్కగా భోజనం పెడుతోంది అన్నాడు. అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. రామకృష్ణ తెలివితేటలకు సమయస్ఫూర్తిని అందరూ మెచ్చుకున్నారు. వనజాక్షిని గురించి అందరూ చెప్పుకుంటూ ఉండగానే తేంచుకుంటూ ఒక కొత్త పంచెల చాపు తీసుకుని వచ్చాడు రామకృష్ణయ్య.
ఎలా బోల్తా కొట్టావయ్యా వనజాక్షిని? కరణం ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. ఏముంది, ఎవరిని ఎట్లా మోసగించాలో అట్లాగే మోసగించాలి. కుమారులు కలుగుతారని అది ఇది అని దీవిస్తే ఇవిగో పంచెలు. పాపం కరణం మారు మారు మాట్లాడకుండా 100 రూపాయలు తెనాలి రామకృష్ణుడికి ఇచ్చాడు. దుర్గ కథ చెప్పడం ఆపి దీనివల్ల ఏం నేర్చుకున్నావు అని అడిగింది. రాము తెల్లమొహం వేశాడు. మీనా చెప్పింది, తాడి తన్నేవాడికి ఒక తల తన్నేవాడుంటాట. అదండి సామెత. సో ఏది ఏమైనా తెనాలి రామకృష్ణుడు అసలు ఏమి పిల్లికి కూడా బెచ్చం పెట్టని క్యాండిడేట్తో అంతో ఎంతో సేవలు చేయించుకున్నాడు, అన్నం పెట్టించుకున్నాడు, పంచెలు పెట్టించుకున్నాడు. అదండి, ఆలోచన ఉంటే ఏదైనా జరగచ్చు. Thank you, thank you very much.